Mega కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తల్లి, దివంగత నటుడు అల్లు రామలింగయ్య గారి భార్య అల్లు కనకరత్నమ్మ కన్నుమూశారు. కనకరత్నమ్మ గారు కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్నారు. శనివారం ఉదయం ఆమె కన్నుమూయడంతో మెగా అల్లు కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోయింది. వార్త తెలిసిన వెంటనే ముంబైలో ఉన్న అల్లు అర్జున్, మైసూర్లో పెద్ది సాంగ్ షూటింగ్లో ఉన్న రామ్ చరణ్ హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్నారు. తమకు ఎంతో మమకారంగా ఉండే నానమ్మను చివరిసారిగా చూసి భావోద్వేగానికి లోనయ్యారు. నానమ్మను కోల్పోయిన బాధలో అల్లు అర్జున్ కన్నీళ్లను ఆపుకోలేకపోయాడు. అల్లు కనకరత్నమ్మ పార్థివదేహానికి పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు నివాళులర్పించారు. మెగాస్టార్ చిరంజీవి అలాగే ఇతర కుటుంబ సభ్యులు కూడా అంతిమ యాత్రలో పాల్గొన్నారు. కోకాపేటలోని అల్లు వ్యవసాయ క్షేత్రంలో అంత్యక్రియలు నిర్వహించారు. నానమ్మ పాడెను స్వయంగా అల్లు అర్జున్, ఆయన కుమారుడు అల్లు అయాన్, చిరంజీవి, రామ్ చరణ్ మోశారు. ఈ దృశ్యం ఎంతో ఎమోషనల్గా అనిపించింది. అల్లు అరవింద్ గారు తన తల్లికి అంతిమ సంస్కారాలు నిర్వహించగా మొత్తం కుటుంబం కన్నీటి వీడ్కోలు పలికింది. కనకరత్నమ్మ గారు ఒక సాధారణ గృహిణి అయినప్పటికీ అల్లు కుటుంబానికి అండగా నిలిచిన మహిళ. ఆమె జీవితం అంతా తన భర్త రామలింగయ్య గారి కలలను నెరవేర్చడంలో, తన పిల్లల ఎదుగుదలలో గడిచిపోయింది.